హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా మధ్య తరగతి అలాగే సామాన్య ప్రజలందరికీ కూడా సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎక్కడా తిరగాల్సిన అవసరం లేదు, ఎవరికి డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, కేవలం ఒక్క రూపాయి కడితే చాలు సొంత ఇంటికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని లైక్ చేయండి, మరింతమందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో పేదలకు అందరికీ శుభవార్త చెప్పింది చంద్రబాబు ప్రభుత్వం. ఇకపై డబ్బులు కట్టక్కర్లేదు, ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ కూడా తిరగక్కర్లేదు, కేవలం ఒక్క రూపాయి మాత్రమే కట్టమంటున్నారు. వివరాలు చూస్తే, పేద ప్రజల సొంతింటి కలను నిజం చేసుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త నిర్ణయం తీసుకుంది. ఇకపై అరవై గజాల్లోపు ఇల్లు కట్టుకునే వారందరికీ, అంటే కొంతమంది నలభై గజాలు, యాభై గజాలు, అరవై గజాలు ఇల్లు కట్టుకుంటూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా మున్సిపల్ అనుమతుల చుట్టూ తిరగాల్సి చాలా ప్రాబ్లం అయితే ఉంటుంది. ప్లాన్ తెచ్చుకోలేదే, ఈ పర్మిషన్ తెచ్చుకోండి, ఆ పర్మిషన్ తెచ్చుకోండి అని. ఇంకా అటువంటిది ఏమీ అవసరం లేదు. కేవలం ఒక్క రూపాయి ఫీజుతో మీరు జస్ట్ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని స్వీయ ధృవీకరణతో ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు. అంటే మీరు ఆన్లైన్లో ఒక రూపాయి కట్టి ఓకే చేసుకుని ఆ దాంతో మీరు కొత్త ఇల్లు అయితే కట్టేసుకోవచ్చు. ఈ కొత్త విధానం పేద ప్రజలకు ఊరట ఇస్తుందా, ఎవరికి వెసులుబాటు వర్తించదు తెలుసుకోవాలంటే పూర్తి వివరాల్లోకి ఒకసారి చూద్దాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదవాడి సొంత ఇంటి కలను నిజం చేసే పనిలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన పేదవారికి ఇంటి పట్టాతో పాటు నిర్మాణానికి ఆర్థిక సాయం కూడా అందిస్తుంది. నిజాన్ని చూస్తే గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు పట్టాలు అయితే అందజేస్తుంది. అయితే పేదవారి కోసం ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సొంత ఇంటి నిర్మించుకునే పేదలకు ప్రభుత్వం భారీ ఊరట కల్పించింది. ఇంటి ప్లాన్ మంజూరును సులభతరం చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ మేరకు అరవై చదరపు గజాలు ఈ స్థలంలో ఇల్లు నిర్మించుకునే వారందరికీ కూడా మున్సిపాలిటీ అనుమతి అవసరం లేదని తెలిపింది. ఏపీ ప్రభుత్వం అయితే కనుక గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ రెండు ఫ్లోర్లకి కూడా నిర్మాణాలకు అవకాశం కల్పించింది. దీనికి సంబంధించి A M U D municipal administration and urban development department notification జారీ చేసింది. ఈ మేరకు ఇంటికి సంబంధించి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న దరఖాస్తుదారుడు ఎవరైనా సరే ఆన్లైన్లో ఒక రూపాయి టోకెన్ ఫీజు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అంటే మీరు ఇలా కట్టినట్టుగా రిజిస్టర్ చేసుకొని స్వీయ ధృవీకరణ ద్వారా ఇంటి నిర్మాణం కోసం అనుమతి పొందే అవకాశాన్ని కల్పించింది ప్రభుత్వం. అయితే ఈ నిబంధన ఎక్కడ వర్తిస్తుంది అంటే కనుక మీరు కట్టుకునేది ప్రభుత్వ భూములు అయి ఉండకూడదు, నిషేధిత భూములు అలాగే గొడవలో కోర్టు కేసుల్లో ఉన్న వివాదాస్పద భూముల్లో చెల్లదని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. మీ సొంత స్థలం ఏదైనా ఉన్నట్లయితే కనుక మీరు ఇల్లు కట్టుకోవాలంటే ప్లాన్లు కానీ లేదంటే ఆ పర్మిషన్లు ఈ పర్మిషన్ల కోసం తిరగాల్సిన అవసరం లేదు. ఒక రూపాయి జస్ట్ ఆన్లైన్లో కట్టి మీరైతే ఇల్లు స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇది పేదలకు ఎంతో మేలు కలుగుతుంది అంటున్నారు. అంతేకాకుండా పేదల సొంత ఇంటి కలను నిజం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఇల్లు పేరుతో కార్యక్రమం మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల స్థలాన్ని పేదలకు కేటాయిస్తున్నారు.
లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు తీసుకొని సిబ్బంది వాటిని పరిశీలిస్తారు. అర్హులైన వారిని గుర్తించి ఇంటి నిర్మాణం కోసం గృహ నిర్మాణ సంస్థ ద్వారా సహాయం అందజేస్తారు. గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు తీసుకోవడం మొదలైంది. మీరు అక్కడికి వెళ్ళి వివరాలు ఇస్తే అవి వీఆర్ఓ లాగిన్కి చేరతాయి. రెవెన్యూ అధికారులు మీ పత్రాలను చూసి స్థలం మంజూరు చేయడానికి సిఫారసు చేస్తారు. దీంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద ఆర్థిక సాయం పొందే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ మీరు ఇంటి స్థలం పొందాలనుకుంటే పట్టా కొన్ని అర్హతలు అయితే ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువ నుండి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. రాష్ట్రంలో ఎక్కడా సొంత ఇల్లు లేదా స్థలం ఉండకూడదు. గతంలో కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఇల్లు పొంది ఉండకూడదు. అప్పట్లో రాజీవ్ గృహకల్ప లేదా ఎన్టీఆర్ గృహకల్ప ఇలా కొంచెం ఇల్లులు అయితే కనుక చాలామంది పొందారు. అటువంటి ఇల్లు అయితే గతంలో ఉన్న బాంబే గృహాలు ఇలాంటివి ఏమీ పొంది ఉండకూడదు. మీకు ఐదు ఎకరాల మెట్ట భూమి లేదా రెండున్నర ఎకరాల మాగాణి భూమి మించి ఉండకూడదు. అంటే భూమి ఉండొచ్చు, ఐదు ఎకరాల మెట్ట ఉండొచ్చు, లేదా రెండున్నర ఎకరాల మాగాణి ఉండొచ్చు. దాటి ఉంటే ఎవరు. అలాగే స్థలం మంజూరైన రెండేళ్లలో ఇల్లు కట్టుకోవాలి. ఈ అర్హతలు ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని అయితే ప్రభుత్వం సూచిస్తుంది. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.